కాసేపు. అలానే ఉండు. ఇట్రా, నేను ఆడికి వెళ్ళినప్పుడు నాకు వెళ్ళి జూమ్ చేయి. అది తీసేసి, అది తీసేయి, నేను పట్టుకుంటాను. ఇది అడ్డం ఉంది, ముందు తర్వాత తీసుకుందాం. దా పక్కన పెట్టు. అలానే ఆ ఫ్యాన్ కూడా ఆపేసి. హల్లెలూయా. చాలు, సంతోషం. చక్కగా పాట పాడి సహాయం చేసిన సహోదరికి సహోదరులకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దేవునికి స్తోత్రాలు చెప్పండి. రెండు చేతులు ఉన్నవాళ్ళు. అత్తసాలు వచ్చింది పిల్లకి, అత్త తర్వాత మళ్ళీ తయారీతో చిన్న అత్త. నిన్నే నేను అంటాను. ఇప్పుడు తీసుకో, చూడు లైవ్ వస్తుంది, కనెక్ట్ చేయి. ఇప్పుడు బాగా వస్తుందా చెప్పాడా? అరవై ఆరవ కీర్తనలోకి మనం మొదటి మాట ఒకసారి చదువుకుందాం.
సర్వలోక నివాసులారా,
సర్వలోక నివాసులారా,
దేవుని గూర్చి సంతోష గీతము పాడుడి,
దేవుని గూర్చి సంతోష.
గీతము పాడుడి, నామ ప్రభావము కీర్తించుడి.
ఆయన అక్కడ ఆగితే చాలా బాగుంటుంది, ఎటు వెళ్ళవద్దు. అక్కడే మనకు దొరికింది ఈరోజు ఆహారం. వెతుకుడి దొరుకుతుంది, పిలిస్తే చెప్పలే. నేను మధ్య మధ్యలో ఒకటి చెప్పి డాష్ అన్నప్పుడు మిగతా మీరు పూర్తి చేయాలా? ఇట్లా కూర్చొని ఆ ఎందుకంటే వెతుకుడి దొరుకును, తట్టుడి తీయబడును. ఇంకోటి ఉందిగా, పూర్తి చేయండి. అడుగు ప్రతి వానికి ఇవ్వబడును. హల్లెలూయా. ఈరోజు వర్తమానంలోకి వస్తే అరవై ఆరో కీర్తనలో దేవుడు స్పష్టమైన మాటలు చాలా తెలియపరుస్తున్నాడు. ఎందుకంటే అరవై ఆరు ఆరులో ఒక్కసారి చదువు. అరవై ఆరో కీర్తనలో నుండి ఆరో వచనం.
ఆయన సముద్రమును
ఆయన సముద్రమును ఎండిన భూమిగా ఆ
చేసెను, జనులు కాలినడకచే దాటిరి.
దాటి అక్కడ సంతోషించింది.
అక్కడ ఆయన యందు మేము సంతోషించితిమి.
రెండో వచనం కూడా చదువు.
ఆయన ప్రభావము ఆరోపించి
ఆయనకు ప్రభావమును ఆరోపించి ఆయనను ఆ
ఆరోపించి ఆయన్ను స్తోత్రించుడి. ఇలాగు దేవునికి స్తోత్రము చెల్లించుడి.
చెల్లించుడి.
నీ కార్యములు ఎంత భీకరమైనవి,
చదువుమా చాలు. ఎంతో భీకరమైనవి ఆయన కార్యాలు.
భీకరమైనవి.
భీకరమైనవి అంటే ఎంతమందికి తెలుసు? పాతకాలపు మిగిలిన మనకు ఒక్కటే ఏ రమ్మకే తెలియాలి. భీకరమైనవి అంటే జరగనిది జరగదు అన్నదాన్ని జరిగించేది అని. హల్లెలూయా. ఇప్పుడు నాకు చూడండి, మోషే ఎర్ర సముద్రం దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు ఆయన కార్యాలు దేవుడు జరిగించాడు, అవునా కాదా? సముద్రంలో ఎదు ఎదుటే ఉంది, ఇంకా దారి లేదు. వెనక వైపు చూస్తే రథాల మీద అప్ప ఒక్కరు బంగారు కత్తులు చూసుకుని పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఇజ్రాయెల్ ప్రజలు కండగ కండగ నరి పడేయాలి అనుకుంటా, పీకలు కోసేయాలని. మరి ఎదురు చూస్తే పరిపాలన అంటే సముద్రం ఉంది. సముద్రంలో వెళ్తానికి వీళ్ళ దగ్గర పడవలేదు, ఏమీ లేవు. సరే ఈత కొట్టుకుంటూ పోదామంటే అది ఏమైనా పిల్లకాల దూకిపోవడానికి? అది మా దగ్గర దగ్గర నుంచి పది కిలోమీటర్లు ఉంది ఈ చివరి ఆ చివరికి. మరి ఎట్ట పోతారు? భీకర కార్యం అంటే అదే. జరగదు, సుసాధ్యం, నీకు ఉండదు అన్న వాళ్ళ సైతం దేవుడు మార్చగలిగిన దేవుడు. హల్లెలూయా. ఈ రోజు అదే భీకర కార్యాలు జరిగించిన దేవుడు ఎలాంటి వాడో తెలుసా? ఆరిన సముద్రంని వేరు చేసి ఆరిన నేల మీద నడిపించగలిగిన దేవుడు నా దేవుడు. హల్లెలూయా. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా దుఃఖము, కన్నీరు, శోధన, బలహీన వేదన, కన్నీరు దేవుడు నీకు ఇచ్చాడు, మంచిది అది. దాని తర్వాత రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం దుఃఖం అంత నాట్యంగా మార్చును గాక. హల్లెలూయా. ఈ రోజు గుర్తుపెట్టుకో, ఎండిన నేల మీద నడిపించదగిన దేవుడు నీ కాళ్ళకు ముళ్ళు తగలకుండా ఆయన చేయి పెడుతున్నాడు.
మనమే తెచ్చి క్యాన్సర్ కావాలి ఎట్టదాన్ని ఎట్టదాన్ని ఇక్కడ పక్కన చూస్తాం. ఇందాక మా అమ్మాయికి చూపించాను, చూసిన వాడు చేతులు అర్థం చేస్తారు. ఇందాక అక్కాయి అవి ఎట్టి చేసిందో ఎందుకు చేసిందో అర్థం కాల. ఇదిగో ఇట్టే సాడకపోతే నేను ఎక్కించేవాడిని కాదు, కానీ జనాలు చూస్తారని వేషధారణలు చేస్తున్నారు ఇప్పుడు ఎక్కువ మంది. పరిశుద్ధాత్మని ఎక్కడ హేళన వెగతాళి ఎప్పుడు చేయకూడదు. ఎవరైనా సరే, సేవకులైనా, విశ్వాసులైనా, సంఘస్థులైనా, దేవుని బిడ్డలు ఎవరైనా పరిశుద్ధాత్మని హేళన చేసిన వాళ్ళు ఏమందును పరమందును భూలోకమును నరకమును ఎక్కడ వాడి స్థలమే లేదు. గుర్తుపెట్టి ఇంకో ఎవరు తత్తాడు కాకి నరకం తప్ప. నేను ఎంత చేయలేదు, కానీ ఆవిడ చెప్తున్న జనాలు చూడగానే ఎక్కడి నుండి వచ్చింది ఆనందం. ఎగిరి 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 గంతులు వేసింది. వెనక మన పిల్లల కళ్ళు మొత్తం దక్కింది. లబక దబక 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 నాకు ఉన్న వాళ్ళు అందరూ అన్నం అన్నం నేను ఒకటే తిడతారు. ఏ అమ్మా కళ్ళు కనపట్టాలి పిల్లల మీద పడ్డా ముఖం మొత్తం కింద పెట్టు లేకపోతే తల్లులు ఊరుకుంటారే. గుర్తుపెట్టుకోండి, పరిశుద్ధాత్మని ఎప్పుడు హేళన చేయమాకండి. వస్తుందా? దేవుని స్తోత్రం చెబుదాము.
హల్లెలూయా.
ఈరోజు సముద్రముని రెండు పాయలుగా చేయదగిన దేవుడు. ఈరోజు నీ సమస్యను కూడా, నీకున్న బలహీనతను కూడా, నీకున్నటువంటి శోధనని కూడా పూర్తిగా తీసివేసి భీకర కార్యాలు జరిగించే దేవుడు ఈ దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి వాళ్ళు ఆరిన నేల మీద పోయారు. ఇప్పుడు నాకు చూడండి, సముద్రం అయితే వేరు చేశారు, కంబైనా ఉంది, వేరు చేశారు బాగానే ఉంది. మరి నేలని ఆరబెట్టింది ఎవరు? ఇది మర్చిపోయారే, చాలా మంది మర్చిపోతారు. ఆరిన నేల మీద పోయారు, ఆరిన నేల మీద పోయారు అంటారు, కానీ నేలని ఆరబెట్టిన వాడు ఆయనే. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ కాళ్ళకు మట్టి తగలకుండా చేసేది ఆయనే. ఆరిన నేల మీద ఇజ్రాయెల్ ప్రజలు వందల మంది, వేల మంది, లక్షల మంది, శివ లక్షలు పోయిన తర్వాత అప్పుడు మళ్ళీ మూసేశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నీకు కూడా శ్రమ అంతే ఉందేమో, శ్రమ ఎదుటే ఉంది, భయపడుతున్నావేమో, ప్రాధేయపడుతున్నావేమో, ప్రార్థన చేస్తున్నావేమో. అయ్యా నీ ప్రభావం నాకు దయచేయి, నీ భీకర కార్యాలు నా కుటుంబంలో నా సమస్యలు నిమిత్తం ప్రార్థిస్తున్నాను, నా కుటుంబం నిమిత్తం అయ్యా భీకర కార్యాలు జరిగించిన దేవుడిని అడిగితే ఖచ్చితంగా చేస్తాడు. మనం అడగం, ఎక్కడ వేసిన గొంగళి ఆడేవాడు. ఇది భలేగా అన్నారు గది సామెతే. ఈరోజు చిన్న కథ చెప్పి నేను ముగిస్తాను త్వరగా. ఒక వ్యక్తి దేవుని నమ్మిన వ్యక్తి ఒక వ్యక్తి, దేవుని నమ్మని వ్యక్తి ఒక వ్యక్తి. యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తున్నాడు. ఒక వ్యక్తి ప్రేమగా ఉంటున్నాడు, దేవుని అంటుకట్టుకొని ఉంటున్నాడు, మంచిదే అనుకుంటున్నాడు. దేవునికి అంటుకట్టుకుని నేను ఉన్నాను అనుకుంటున్నాడు, కానీ అంటుకట్టుకోలేదు. ఎందుకని అంటే నాకు చూడండి, మందిరానికి వచ్చి ఆయనతో కలిసి ఉండి నోటి శుద్ధి లేకుండా ఉంటున్నాడు, హృదయ శుద్ధి లేకుండా ఉంటున్నాడు. తర్వాత లోకానుసారం పనులన్నీ చేస్తున్నాడు, విగ్రహాలు మొక్కుతున్నాడు, ప్రవారాలు ప్రసాదాలు అన్నీ చేస్తున్నాడు, లోకంలో కలిసిపోయి లోకంలో ఉంటున్నాడు, అన్నీ చేస్తున్నాడు. కానీ ఒక వ్యక్తి అన్యుడు అతన్ని పరిశీలన చేసి అడుగుతున్నాడు, నీవు దేవుని బిడ్డవు కదా, యేసు ప్రభు వారి బిడ్డవు కదా, నీవు లోక రక్షకుడు కుమారుడు కదా, నీవు అన్ని ఆచారాలన్నీ ఎందుకు చేస్తున్నావు? అడుగుతారు, అడగరు. అడిగినప్పుడు మనం ఏం చేస్తాం? నా ఇష్టం, నువ్వు నాకు చెప్తారు. ఎవరిలో నీతి ఉంది ఇప్పుడు? దేవుని నమ్ముకుని రక్షణకు వచ్చిన వాడికంటే కూడా లోకానుసారంగా నడుస్తున్నటువంటి లోకంలో ఉన్నటువంటి ఆ లోకముతోనే కలిసి ఉన్నటువంటి ఆ బిడ్డ దగ్గర విశ్వాసంగా ఉంది, మన దగ్గర లేదు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఈ కీర్తనలో అదే రాయబడింది. దేవుడు ఎండిన నేల మీద నడిపించాడు. ఎండిన నేల మీద నడిపించడం అంటే మాటలు కాదు, ఎర్రటి ఎండ వస్తే కానీ నీరు పోదు. ఇప్పుడు తారు రోడ్డు ఉంది, బయట మనకు సిమెంట్ రోడ్డు ఉంది, సిమెంట్ రోడ్డు మీద నీళ్లు కొట్టా నీళ్లు కొట్టా అంటే అయిపోయిందా ఎర్రమాకు అయిపోయిందా? సరే నేను ఆరిపోవడానికి ఫ్యామిలీ పెట్టా, అయిపోయిందా? టైం పట్టింది. మరి ఎంత టైం పట్టాలా? గంట అయినా పట్టింది. మరి వీళ్ళు అడుగు నగలని ఇలా అడుగు పెట్టడంతోనే నేల మొత్తం ఆరిపోయింది. ఈరోజు నీ కుటుంబం కూడా, నీ కుటుంబంలో ఆయన అడుగు పెట్టబడును గాక. అది మాట. అది ఆరిన నేల మీద నడవాలి. కన్నీళ్ళు ఉన్నాయేమో, కన్నీళ్ళు దేవుడు తీసివేయాలా, కన్నీళ్ళు తుడిచివేయాలా. ఆయన వస్తే తుడిచివేయబడతాయి. లోకంలో అందరినీ పిలిచిన ఎలా కావాలంట, పెళ్లికి అందరినీ పిలిచిందంట, జనాలందరూ పోయి చేస్తున్నారు. పక్కింటి ఆమె పడదు, ఆమె పిలిచి ఆమె అడిగితే ఛీ దాని పిలుస్తారు, ఆమె పిలుస్తారు, అందరినీ పిలిచి ఆమె ఒక్కదాన్ని వదిలేసింది, పిలవలేదంట. ఆ రాత్రి చచ్చిపోయింది. ఫంక్షన్ తెల్లారి చచ్చిపోయింది. ఈవిడ పాపం వెతుక్కుంటూ వచ్చింది. ఎందుకని? పంతాలు పట్టింపులు ఇక్కడేనా? పంతాలు పట్టింపులు పట్టించుకుని ఏం చేసుకొని వస్తాం? ఏమనదు. నాకు అనిపించింది ఇక్కడ మన బిడ్డలు ఏ ఊరు తక్కువగా ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరం నేను వదిలేసి అబ్రహంనైనా రాంబాబునైనా ఏ ఊరినైనా సరే అందరు పాటలు అందరు పాటలు పాడాలా, కష్టపడాలా, తప్పులేదు. నువ్వు పాడు, నాకు మాత్రం వచ్చే. నేను ఎవరిని అడిగా? దేవుని అడిగా. ఏం పాటలు ఇప్పుడు నేను పాటలు కుది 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 ఎలా మీ పాటలు కొత్త పాటలు పాడమాకండి, అయ్యే పాడండి మురికి గొర్రెలాగా. చీల్చుకొని గగనం చీల్చుకొని చీల్చుకొని ఎన్నిసార్లు చీల్చుకొని వచ్చింది అయ్యా పొద్దు రెండు వేల ఇరవై ఆరులో కొత్తలో అయ్యే పాటలు పాసిన కాదు. సంఘం పెట్టక ముందు పాడారు, అయ్యే వస్తున్నాయి.
నూతన పరచబడాలి, నూతన ఆత్మలు రావాలి, నూతన ఆశీర్వాదాలు రావాలి, నూతన కార్యాలు మన కుటుంబంలో దేవుడు జరిగించాలి. హల్లెలూయా. ఎలాంటి వాడు తెలుసా? కీర్తన గ్రంథంలో రెండు మా రెండు భాగాలు చేశారు. మొదటిగా దేవుడు నమ్ముకున్న వాళ్ళకి ఆయనే తోడుగా ఉంటాడు, ఆయన నేల మీద నడిపిస్తాడు. ఈ రోజు నీ కన్నీటి ఉందేమో, ఈ రోజు నీ దుఃఖం ఉందేమో, నీకు యజమానుడు మాట్లాడలేదని, యజమానుడు నిన్ను కొట్టాడు, నువ్వు దుఃఖిస్తున్నావేమో, గుర్తుపెట్టుకో. వాళ్ళ మనసు దేవుడు మార్చును గాక. నేను మా పిల్లలుండి మా పోయిన వారం వాక్యం చెప్పలేదు మా ఏమో అడిగితే నేను చెప్పాను కాను. ఒక అమ్మ చిన్న పిల్లలు ఎలా చెప్పావు అని పెద్ద మంది ఎలా కథ చెప్పు, కథలో నీతి చెప్పలా అదేనా మరి అదే మరి. హల్లెలూయా. ఈరోజు ఇక్కడ దేవుని మాట ఏంటో తెలుసా? ఆరిన నేల మీద నడిపించే దేవుడు. నీ ఎదుట సముద్రంలో శ్రమలు ఉన్నాయేమో, బలహీనతలు ఉన్నాయేమో, నీ సముద్రంలో నీ సముద్రం ఎలాగైతే వస్తే వచ్చి అలలు వస్తున్నాయో అట్లా వస్తుంటాయి నీ మీదకి, మనుషుల మీదకే వస్తాయి, దేవుని బిడ్డల మీదకే వస్తాయి, విశ్వాసుల మీదకే వస్తాయి. నువ్వు లోకంలో ఉన్నప్పుడు ఎవడు నిన్ను అడగడు, అడగడే కావాలి అడగడు. మందు దాటం పోతున్నావు అనుకో, చేతులు భుజం మీద చేతులు, స్నేహమేరా జీవితం తాగుతాం, మనతో అందరం తాగుతాం, ఏది తీసుకుంటాడు. నన్ను కూడా అంతే తీసుకెళ్ళాను. ముందు అవుతారు అన్నప్పుడు ఏరా వివేక్ ఇట్లా వివేక్ వాడు ఆడన్నాడు రారా, ఈవిడ ఒక పలహారం ఇదిగో నేను
బాగా తనం ఉంది చిన్నతనం.
మేము ఇదిగో మందు తాగుతున్నాం. మందు తాగ నేను మందు అలవాటు ఉన్నప్పుడు, దేవుళ్ళకు రాకముందు, విశ్వాసిగా లేకముందు, లోకంలో ఉన్నంతసేపు మనతమ్ములందరూ రే పెద్దోడా రారా తాగుతాము, రారా తాగుదాం, రారా ఏమైతే క్యా బడే ఆతాని
కెమెరాలో పడట్లా.
ఇదిగో అంతే ఇట్టా తీసుకుంటా పోయాడు హాయిగా రారా తాగుదాము రారా ఉండే కొద్ది ఉండే కొద్ది ఏం చేశారు తెలుసా?
ఓయ్.
దేవుళ్ళు రావడం మొదలుపెట్టిన తర్వాత ఫస్ట్ కొద్దిగా ఈ చేయి తీశారు, ఈ చేయి తీశారు, ఎంత దూరం అయిపోయారు, ఇంకా పోయి కూర్చో అది దాటిపోయారు. నేను ఇక్కడే నిలబడి ఉన్నాను. దేవుని పరిశుద్ధత ఎప్పుడైతే నా మీదకి వచ్చిందో, లోకం వైపు నేను చూడాలన్నాను, లోకాశల కోసం వెళ్ళాలన్నాను, మందు మసాలాలన్నీ ఆపేసాను, ఆ సహవాసం నాకు వద్దు, దేవుని సహవాసం ఉండాలి, పరలోకంలో నేను ఉండాలి, అబ్రహాం కుడి పార్శ్వంలో నేను కూడా కూర్చొని ఆశపడ్డాను. ఇవన్నీ ఆటోమేటిక్ వెళ్ళిపోయింది. వాడు ఎటు పోయారు చూశారు అందాక అంతే పోయాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం చెబుతామా?
హల్లెలూయా.
ఈరోజు దేవుని మాట ఏంటో తెలుసా? ఎండిన నేల మీద నడిపించదగిన దేవుడు. ఈరోజు దేవుని నమ్మితే నీకు బలం వస్తుంది. దేవుని నమ్మితే, దేవుని అడిగితే, దేవుని కోసం ఏం చేస్తే దేవుని సమృద్ధిగా దీవిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కొంతమంది నువ్వు ప్రార్థనకి వెళ్తున్నావు అంటారు, కానీ నాకు ఏం లేదండి, మొత్తం ఆయన తీసి పడేశారు. ప్రార్థనకి వెళ్తున్నావు, నేను ఒక్కనే పరిశుద్ధ, మా సంఘం ఒకటే పరిశుద్ధమైన సంఘం. నేను ఆటో ఎక్కితే నిన్న ఒక ఆమె పెద్ద పెద్ద మా పెద్ద ఆమె ఎక్కడికమ్మా అంటే నా సెంటర్ ఎక్కుమ్మా అని ఇలాగే మళ్ళా తలసరి కట్టుకున్నాను. సరే ప్రార్థనకి వెళ్తుందేమో పలానా చర్చిలో ఉన్నారు ఎక్కుమ్మా అంటే ఎక్కింది. ఆవిడ చివరి కూర్చొని ఎవరు ఎక్కడ ఒక్కలా మార్కెట్ అని చెప్పి ఆ చేతులు ఎత్తిన సరే నేను ప్రార్థన అయ్యా నాకు లేట్ అవుతుంది, నువ్వు పోనీ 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 అంటుంది. సరే ఒక మనిషిని వదిలేసా. రెండో మనిషి దగ్గరకు వచ్చి అయ్యా ఇంకెక్కించుకో మాకు పోనీ పోనీ అంటుంది. నా కోపం వచ్చి బండి ఆపి, ఏం బాడీ ఎత్తున్నావా నువ్వు అన్నా. సర్వీసే బాడీగా మళ్ళీ వాళ్ళు అనుకున్నావా అయ్యా. మరి ఇద్దరు నువ్వు ఎక్కించుకొని లేదు అంటే వాళ్ళు నాకు తగులుతారయ్యా, వాళ్ళు నాకు తగులుతారు. మరి నీ చచ్చినప్పుడు నేను మోసి దేవుడు పోతాడు, ఒక మున్సిపాలిటీ బండిలో తీసుకెళ్ళాలి. నేను అంతే అనుకున్నా. నేను బండి ఆపి వెనక్కి తిప్పుకొని వెళ్ళి మళ్ళీ వాళ్ళని ఎక్కించుకొని వచ్చా. జరుగు లోపలికే జరుగు అంటే ఏమంటది, ఏందయ్యా అట్ట అట్ట మాట్లాడతావు ఏంది? గుర్తు పెట్టుకో, నేను ఒకటే అన్నా, నువ్వు ఏ చర్చికి పోతావు అక్కాయ్, నువ్వు ఏ చర్చికి పోతావు? నేను కూడా దేవుని పెట్టిన, నేను సేవకుడినే. నువ్వు పక్కన నువ్వు ప్రేమించలేనప్పుడు నువ్వు సేవ నువ్వు అసలు విశ్వాసంగా ఉండటం కూడా దండగా, వేస్ట్, శుద్ధ వేస్ట్. ఏమైతే మనం బాప్తిసానికి వెళ్ళినప్పుడు పక్కన స్వాములు కదా మా నీళ్లు పోసుకుంటా కూర్చున్నారు. మనం ఏమన్నా వాళ్ళు వాళ్ళు మనల్ని ఏమన్నా అన్నారా?
ఏమన్నా
ఏమన్నా రా చక్కగా ఉన్నా స్తోత్రాలు కానీ అని కూడా పోయారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అది దేవుని ప్రేమ చూపించాలా? ఏ మీకు నాకు కుదరదు, ఏయ్ అడుగు నాకు తాకకూడదు తగలకూడదు అని తిట్టా. నేను తీసుకెళ్ళి కావాలి ఇద్దరు తిట్టగా తిట్టగా ఎక్కించా. ఎక్కించి పేరు మొహం వేసుకుని కూర్చుని కావాలని స్లోగా పోయా, స్పీడ్గా పోమంటే స్లోగా పోయా. స్లోగా పోవడం సంగతి కాక నేను మామూలుగానే పోయాను, కానీ ట్రాఫిక్ ఎక్కువగా ఉండి స్లోగా పోతుంటే అయ్యా పోనీ అయ్యా లేట్ అవుతుంది పోనీ అయ్యా, మళ్ళీ బండి దిగి నడుచుకుని పక్కన వెళ్తాం. అదేదయ్యా అట్టంటావు, బళ్ళు ఎదురు ఎన్ని కనపడుతున్నాయి అన్ని బళ్ళు గుర్తించుకున్నా పోమంటావా అయినా కాదులే ఏమనుకోండి. ఈ పక్క ఈ ఈ పక్క చివరున్నావా ఆ తలకాయ పెట్టి ఏమ్మా అన్ని బళ్ళే ఉన్నాయి ఎదురు, యాభై గుర్తించుకుంటూ పోతాడా, సిగ్నల్ పడింది ఆగాడు. నేను ఆడికి పోయేలోపు నా ముఖం చూడగల ఆ కానిస్టేబుల్కి ఏమనిపించిందో, ఏ బండి అబ్బా సిగ్నల్ పడింది మళ్ళీ అన్నాడు.
ఏమనుంటే ఆయన పోగాడు, మళ్ళీ ఆడికే వస్తుంది. ఏయ్! మళ్ళీ ఆపు సిగ్నల్. గుర్తుపెట్టుకోండి, ఈ మాటలు నేను ఎందుకు తెలియపరిచానంటే, ఇతరులను నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. ప్రేమించలేనప్పుడు వేస్ట్, విశ్వాసంగా ఉంటా కూడా వేస్ట్, దేవుని బిడ్డగా ఉంటా కూడా వేస్ట్. ఈరోజు ఆరిన నేల మీద దేవుడు నడిపించాడంటే ఆయన ప్రేమను చూపించడానికి నడిపించాడు, ఆయన కార్యం జరిగించడానికే నడిపించాడు, ఆయన సముద్రాన్ని చీల్చగలిగిన దేవుడు. ఈ రోజు నీ సమస్యను కూడా ఒకటిగా ఉన్న సమస్య రెండు చేసి యేసు నామములో వెళ్ళిపోవును గాక. నీ కళ్ళ ఎదుట అంతే ఉంది, దుఃఖం ఉంది, కన్నీరు ఉంది, శోధన ఉంది, బలహీనత ఉంది. రేపు ఇప్పుడు మందిరం దాటి ఇంటికి వెళ్తే ఎంతో బాధ అన్నీ ఉంటాయి. అవన్నీ దేవుడు తీసివేయును గాక. ఈ మాటలు మన ఇంట్లో దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమానమ్మకముల తండ్రి, జాలి కనికరము గల దేవా, నీకే వందనాలు స్తోత్రములు తండ్రి. ఆరిన నేల మీద మమ్మల్ని నడిపించిన దేవా, నీకే వందనాలు స్తోత్రములు. మా జీవితాలలో కన్నీరు ఉందేమో తీసివేయండి, దుఃఖం ఉందేమో నాట్యంగా మార్చండి, తీసివేయండి, సమృద్ధి దీవెనలు దయచేయండి. నీ కృపను మమ్మల్ని అందరికీ జ్ఞాపకం చేసుకోండి, సహాయము దయచేయమని, వాక్యానుసారంగా నడిచే వాక్యం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. మీకు వందనాలు. ఇదిగోమ్మా, పాట పాడుతున్నారు కదా, ఇది అబ్బాయి పెట్టు. బాయ్ కొట్రా.
అర్పణ ఇదిగో యేసయ్యా, అంగీకరించుము యేసయ్యా, ఆశీర్వదించుము యేసయ్యా.
అంగీకా త్వరగా కావాలి.
అర్పణ ఇదిగో అవనిలో నీకన్నా వేరెవ్వరు నాకు, అన్నిటికన్నా మిన్నయు నీవే, అర్పింతును నా సర్వస్వం.
దిబ్బోరా ప్రార్థన చేశారా? సాత్విక్ చరణ వివేక్ ప్రార్థన చేశారా?
అంగీకరించుము యేసయ్యా, ఆశీర్వదించుము యేసయ్యా.
సతీష్ ఆ? ఆ. చేయలేదుగా, ఒక్కరోజేనా? సరే. చరణం
జీవితమంతయు నీవేనయ్యా, జీవము గల నా యేసయ్యా, జీవము ఊపిరి నీకే సొంతము, అంగీకరించుము యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా.
సతీష్, సాత్విక్ వివేక్ చేయండి. నితిన్ నితిన్ సాత్విక్ చేయాలి. పురుషులలో, స్త్రీలలో రెబకా శరణ మళ్ళీ
అర్పణ ఇదిగో.
సరే.
మోకరించాలి.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకముగల తండ్రి, జాలి కనికరం గల దేవా, నీకే వందనాలు, స్తోత్రములు. సమృద్ధి దీవెన దయచేయండి అయ్యా. వర్తమానంలో మీరు ఉన్నారు, బలపరిచారు, వాడుకున్నారు, అందుబట్టి నీకే వందనాలు. వాక్యానుసారంగా నడిచే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి. మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయం దయచేయండి అయ్యా. సేవకుల్ని ప్రేమించి ఇచ్చిన కానుకలను దీవించి ఆశీర్వదించండి. ధాన్యం ఇస్తున్న బిడ్డలను దీవించండి. దశమ భాగం ఇస్తున్న బిడ్డలు దీవించండి. గుప్పిళ్ళు విప్పబడే భాగ్యం దయచేయండి. విప్పిన బిడ్డలు ప్రతి ఒక్కరిని బహుగా మీరు కూడా గుప్పిళ్ళు విప్పి ఆశీర్వదించమని అడుగుతున్నామయ్యా. సమృద్ధి దీవెన దయచేయండి. మా ప్రార్థన అవసరాన్ని ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా దర్శించండి. ఆన్లైన్ వాక్యం ఉన్న బిడ్డలను ప్రతి ఒక్కరిని దర్శించండి, సహాయం దయచేయండి. మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. గర్భఫలం లేని బిడ్డలకి గర్భఫలాలు దయచేయండి అయ్యా. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకి మంచి ఆహారం దయచేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి. చిన్న బిడ్డలు ఉన్నారయ్యా, స్వస్థత దయచేయండి. హాస్పిటల్లో ఉన్న బిడ్డల మీద ప్రార్థిస్తుంది తండ్రి. నోరు లేని బిడ్డలు ఉన్నారయ్యా, వాళ్ళకి స్వస్థత విడుదల కలుగును గాక. స్తోత్రములు తండ్రి. మీరే తోడుగా ఉండి సహాయం దయచేయండి. కృపలో జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా ఆన్లైన్లో ఎవరైతే వాక్యం ఉన్నారో వాళ్ళని బలపరచండి. ఆత్మీయంగా ఎదిగే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని మీరే తోడుగా ఉండమని యేసు నామములో వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకముందు తండ్రి ప్రేమ, తన కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం సదాకాలం మాకును సంఘ బిడ్డలకును తోడుగా ఉండి నడిపించబడును గాక. రక్తమే రక్తమే ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యం, విడుదల, స్వస్థత, నెమ్మది కలుగును గాక. ఆమేన్. వందనాలు. ప్రార్థన ముగించబడింది. ఆన్లైన్ వాక్యం సహోదరి సహోదరులకు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియ మీ కొరకు కూడా ప్రార్థన చేయబడింది. మీ ప్రార్థన అవసరాలు ఏదైనా ఉంటే మా కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి. మీ కొరకు మేము మా సంఘం అంతా ప్రార్థన చేస్తాం. సంఘాన్ని కూడా ఒకసారి చూపించి చెప్తాను మేడం.
అదే ఇది చూపించు
జూమ్ తగ్గించు. మీ బాబాయ్ చూపించు బాబా. నువ్వు చాలు, కట్ చేయి.
నన్ను చూపించుకో.
అంతే, ఓకేనా? ఇటు ఇంకా కూర్చో.